Students, welcome to JAYADEV ACADEMY. ఈరోజు మనం very very important mega news, భారీ న్యూస్, గుడ్ న్యూస్ అనేది వింటున్నామండి. అది మన వాలంటీర్లకు సంబంధించినటువంటి న్యూస్ అండి. రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వాలంటీర్స్ యొక్క ఇన్ఫర్మేషను అలాగే వ్యాకెన్సీస్ కూడా కలెక్ట్ చేస్తుంది. తద్వారా మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే నోటిఫికేషన్కి రెడీ చేస్తుంది అని అర్థమవుతుందండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మనం చెప్పుకున్నట్టుగా ఖాళీలను కూడా సేకరిస్తుంది. ఎట్ the same time గ్రామ వార్డు సచివాలయంలో వర్క్ చేసేవారు పాటుగా అక్కడ వ్యాకెన్సీస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కలెక్ట్ చేస్తుంది. కాబట్టి ఇక నోటిఫికేషన్స్కి రెడీ చేస్తున్నట్టుగా ఇక్కడైతే అవగతం అవుతుందండి. చూడండి, రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి ఫార్మేటు నిన్నటి నుంచి సెక్రటేరియట్లో వచ్చిందండి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషను ప్రభుత్వ అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికైతే పంపిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం చూద్దామండి. ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ కాలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుందండి నేను చెప్పే ఇన్ఫర్మేషన్. అలాగే ఒక లైక్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో అయితే వెళ్తుంది. ఇక మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక బెల్ బటన్ కనుక క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఫాస్ట్గా వస్తుంది. చూద్దాం, ఈ వీడియోలో మీకైతే చాలా ఉపయోగపడేటటువంటి ఇన్ఫర్మేషన్ ఉందండి. రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వాలంటీర్స్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కలెక్ట్ చేస్తుందండి. అలాగే వ్యాకెన్సీస్ కూడా కలెక్ట్ చేస్తుంది. అవి ఏ అంశాలు కలెక్ట్ చేస్తుందో ఇక్కడైతే మనం చూద్దాము. చూడండి, ఈ యొక్క ఫార్మేట్ అయితే నిన్నటి నుంచి మన గ్రామ వార్డు సచివాలయంలో వారి యొక్క ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. ఇక సీరియల్ నెంబరు ఇదిగోండి, సీరియల్ నెంబరు, సెక్రటేరియట్ నెంబర్ అన్నమాట. సెక్రటేరియట్కు ఒక నెంబర్ అనేది ఉంటుంది, ఆ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. అంటే ఏ గ్రామము ఆ గ్రామానికి ఒక నెంబర్ అయితే ఉంటుంది. ఇక ఫంక్షనరీ నేము అంటే జిఎస్డబ్ల్యూఎస్లో వర్క్ చేసేవాళ్ళు వాళ్ళ యొక్క నేమ్ కూడా ఇస్తున్నారు. అలాగే క్రింద ఈ యొక్క వాలంటీర్స్ ఫార్మేట్ కూడా సేమ్ ఫార్మేట్. ఇది వాలంటీర్ డిజిగ్నేషన్ వచ్చేసరికి వాలంటీర్ యొక్క నేము, అలాగే వాలంటీర్స్ గురించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నాము, వాలంటీర్స్ నేమ్ కూడా రాస్తున్నాము. ఇకపోతే ప్రతి వాలంటీర్కి శాలరీ అనేది ఒక సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా అందజేయటం అనేది జరుగుతుంది. కాబట్టి వారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ కూడా ఇవ్వాలి. ఇకపోతే వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి, ఇక్కడ క్యాస్ట్ అనేది ఉంది, క్యాస్ట్, సబ్ క్యాస్ట్. ఇదివరకైతే క్యాస్ట్ తీసుకునేవాళ్ళు అండి, క్యాస్ట్ తీసుకునే వాళ్ళు. ఇప్పుడైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది తెర మీదకి వచ్చింది కాబట్టి రానున్న రోజుల్లో వర్గీకరణ కనుక చేస్తే ఖచ్చితంగా సబ్ క్యాస్ట్ కూడా కావాలి. ఎస్సీల్లో 56 ఉపకులాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీరి యొక్క సబ్ క్యాస్ట్ కూడా కావాలి. ఎందుకంటే దీన్ని కూడా వాలంటీర్ నోటిఫికేషన్లో ఎస్సీ ఎస్టీ క్లాసిఫికేషన్ వర్గీకరణ కూడా ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తే అప్పుడు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ సబ్ క్యాస్ట్ అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఎస్సీ ఉంటారు వాళ్ళు, ఇక్కడ సబ్ క్యాస్టులు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక జెండర్ మేల్ ఫీమేల్ అని ఉంటుంది. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా కృతనిశ్చయంతో ఉందని మనం ముందు నుంచి చూస్తున్నామండి. వాలంటీర్ అనగానే వీరికి 10,000 రూపాయలు వేతనం ఇవ్వాలి అని ఆనరబుల్ సీఎం గారు చెప్పున్నారు. అలాగే వీరి యొక్క క్వాలిఫికేషన్స్, వీరి యొక్క అర్హతల ఆధారంగా వీరికి నైపుణ్య శిక్షణ కూడా ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వం అయితే తలంచింది. అయితే ఇక్కడ మనకి ఎదురయ్యేటువంటి ప్రశ్న ఏంటంటే, నేను 2019లో ఇంటర్మీడియట్ మీద జాయిన్ అయ్యానండి, ఇప్పుడైతే నేను డిస్టెన్స్లోనూ లేకపోతే డిగ్రీ అయితే నేను క్వాలిఫై అయ్యాను, కాబట్టి ఇప్పుడు ఏ క్వాలిఫికేషన్ ఇవ్వాలి, లేకపోతే ఇంటర్మీడియట్ తర్వాత డిప్లొమా కూడా చేశానండి, వీటిల్లో ఏ క్వాలిఫికేషన్ ఇవ్వాలి సార్ అంటే, ఇవన్నీ 2024లో ఇప్పటివరకు నీకు ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అదే ఇవ్వాలి. ఇంటర్మీడియట్ 2019, ఇప్పుడు డిగ్రీ ఉంది, డిగ్రీ క్వాలిఫికేషన్ మెన్షన్ చేయండి. అలాగే ఇంటర్మీడియట్ నుంచి డిప్లొమా చేసిన వాళ్ళు ఉంటారు, డిప్లొమా క్వాలిఫికేషన్ అయినా ఇవ్వచ్చు. ఇది ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అంశం. ఎందుకంటే వీటి ఆధారంగానే మీకు నైపుణ్య శిక్షణ అనేది రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇవ్వాలి అని నిశ్చయించిందండి. ఎందుకంటే ఇక్కడ 10,000తో పాటు వీరికి 3 సంవత్సరముల పాటు 10,000 ఇచ్చి వీరికి వాలంటీర్ ఉద్యోగం ఇవ్వటం, దానితో పాటుగా నైపుణ్య శిక్షణ అనేది అందజేయటం వల్ల ఈ యొక్క మానవ వనరులు అనేవి ఇంకా ఎక్కువగా ఉపయోగించుకుందాం అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క కృతనిశ్చయం. కాబట్టి ఇక్కడ మనం మరి నైపుణ్య శిక్షణ ఇచ్చిన తర్వాత, డిగ్రీ క్వాలిఫై అయిన తర్వాత నైపుణ్య శిక్షణ ఇచ్చారండి, వీరిని ఎలా ఉపయోగిస్తారంటే ప్రైవేట్ సెక్టర్లో కానీ లేకపోతే పబ్లిక్ ప్రభుత్వ సెక్టర్లో కానీ వీరికి ఇంకా మెరుగైనటువంటి ఉద్యోగ అవకాశాలని కల్పించే ఉద్దేశం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయితే ఇక్కడ డిగ్రీ పాస్ అయినటువంటి వారికి నైపుణ్య శిక్షణ ఇస్తే ప్రైవేట్లోనే ఇవ్వచ్చు. అలాగే పబ్లిక్ గవర్నమెంట్లో గ్రామ పంచాయతీ కనుక చూసినట్లయితే జీపీల్లో ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకాలు అవ్వచ్చు, వీరి యొక్క దూరదృష్టి అవ్వచ్చు, తద్వారా ఉద్యోగ అవకాశాలు అయితే పెరిగే అవకాశం ఉందండి.
అది పర్మనెంట్ పే స్కేల్ అనేదే తెలీదు, అలాగే కాంట్రాక్చువల్గా తెలియదు. ఈ 10,000 నుంచి డిగ్రీ పాస్ అయ్యి వీరికి కంప్యూటర్ శిక్షణ కానీ రకరకాలైన శిక్షణలు కానీ టెక్నికల్ నాలెడ్జ్ కనుక ఇస్తే వీరికి గ్రామ పంచాయతీలో 29 అంశాలు అనేవి ఉంటాయని మనకు తెలుసు అండి. ఈ 29 అంశాల్లో వీరిని ఉపయోగించుకునే అవకాశం మెండుగా ఉంది. తద్వారా గ్రామ పంచాయతీ పరిపుష్టంగా ఉండటం వల్ల ఇక్కడ పారిశుద్ధ్యం అయితే ఏమి, ఇంకా మిగతా అంశాల మీద ఎక్కువ ఫెసిలిటీస్ గ్రామస్తులకు కల్పించవచ్చు. కాబట్టి ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం మరియు హానరబుల్ సీఎం గారు మరియు డిప్యూటీ సీఎం గారు అయితే మీకు ముందే చెప్పాను, పిఠాపురంలో పైలట్ ప్రాజెక్టు కూడా ప్రారంభించారండి. దీనిలో మానవ వనరులు అనేవి ఎక్కువ అవసరమవుతాయి. దాంతోపాటు ఎన్జిఓల్ని మరియు ఇంకా ఎవరైతే వాలంటీర్గా వచ్చి పనిచేసే అవకాశం వీరందరినీ కలుపుకుపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. తద్వారా గ్రామ పంచాయతీలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఇంకా మెరుగైన వారిని మండలంలో కూడా వర్క్ చేపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇలా మానవ వనరుల్ని ఇంకా నైపుణ్యంగా తీర్చిదిద్దుకోవడం ద్వారా ఎక్కువ అభివృద్ధి సాధించే దిశగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అడుగులేస్తుంది. తద్వారా వాలంటీర్లో ఉన్నత విద్యార్హతలు ఉన్న వారికి వారి యొక్క విద్యార్హతలకు అనుగుణంగా వారికి నైపుణ్య శిక్షణ ఇవ్వటం ద్వారా ఇంకా మెరుగైన సేవలు ప్రభుత్వానికి ఇవ్వచ్చు, ఇంకా ఫెసిలిటీస్ ప్రజలకు కూడా అందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అయితే కొనసాగుతున్నట్లుగా కనిపిస్తుందండి. కాబట్టి వాలంటీర్స్కి ఇక్కడ నేను చెప్పే అంశం ఏంటంటే, మీరు 2024కు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఇస్తే బాగుంటుంది. 2024కు సంబంధించిన క్వాలిఫికేషన్ ఇవ్వండి. ఇక క్యాస్ట్, సబ్ క్యాస్ట్లు ఇవన్నీ సిఎఫ్ఎంఎస్ ఐడి అన్నీ మీరు ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే, ప్రస్తుతం ఎవరైతే పనిచేస్తున్నారో, ఎంతమంది ప్రతి జీపీలో వాలంటీర్స్ ఉన్నారో, గ్రామ పంచాయతీలో ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నవి అనేది ఇక్కడ మనకి ఖాళీలు ఎన్ని ఉన్నాయనేవి ఖచ్చితంగా తెలిసిపోతాయి. సపోజ్ ఒక గ్రామ పంచాయతీలో ఇద్దరు ఉన్నారనుకోండి ప్రస్తుతం, అంతకుముందు 15 మంది ఉండేవాళ్ళు, అంటే ఇక్కడ 13 మంది వ్యాకెన్సీస్ అయితే కనపడుతున్నాయి. మరి ఇవన్నీ ఫిల్ చేస్తారా అంటే వీటన్నిటిని ఇక్కడ ఒక రేషియో అనేది గతంలో వచ్చేసరికి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ నియమించారు. ఈసారి 100 అంటున్నారు, ఇంకా పెరిగితే 200 దాకా పెరగవచ్చు, ఇంకా పెరిగితే 300 దాకా పెరగవచ్చు. అయితే ఇవి ఇంత విస్తృతంగా పెరిగినప్పుడు వీరికి నైపుణ్య శిక్షణ కూడా అవసరం అవుతుంది. కంప్యూటరు లేకపోతే మిగతాని ఎక్కువ యూజ్ చేసుకోవడం ద్వారా ట్యాబ్ కావచ్చు, రకరకాల యాప్లు, సాఫ్ట్వేర్ని వీళ్ళకి శిక్షణ ఇవ్వడం ద్వారా ఇంకా మెరుగైనటువంటి పనితీరు ద్వారా ఈజీగా కంప్లీట్ చేసే అవకాశం ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆర్థికపరమైన భారం కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నైపుణ్య శిక్షణ పెరిగే కొద్దిగా ఎక్కువ ఇలానే కవర్ చేసే అవకాశం అయితే ఉంటుంది అని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశంలా కనిపిస్తుందండి. ఏది ఏమైనప్పటికీ ఇక నోటిఫికేషన్ ఇచ్చే దిశగా, నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేస్తుంది.
దానిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సెక్రటేరియట్లో, ప్రతి సచివాలయంలో ఎంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళు CFMS IDs, caste, sub caste, gender, education qualification అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్గా తీసుకుంటుంది అనేది మనకి ఇప్పటికే అర్థమవుతుంది. ఇక హ్యాపీగా మీరు ఈ యొక్క మీ క్వాలిఫికేషన్స్ మీరు ఇవ్వచ్చు. ఎవరైతే వర్క్ చేస్తున్నారో వారైతే ఈ పాటికే ఇచ్చేసారండి, నిన్న ఇచ్చారు. ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఈ రోజుతో ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క టేబుల్ మీదకైతే వెళ్ళిపోతుంది. తద్వారా ఈ డేటాను అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక సమీక్ష, ఒక రివ్యూ నిర్వహించుకొని దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక వ్యాకెన్సీస్ అనేవి, ఖాళీలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. గతంలో చేయగానే చూసినట్టయితే 1,53,000 మంది అయితే వర్క్ చేస్తున్నారండి. 1,08,000 మంది అయితే ఈ పాటికి రిజైన్ చేశారు. మరి వీరి స్థానంలో ఒక మెగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందండి. ఇదైతే ఈ ఫార్మేట్ అయితే నిన్న మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిసీవ్ చేసుకున్నది, పొందినటువంటి ఫార్మేట్. ఈ ఫార్మేట్లోనే వాలంటీర్స్ నేమ్స్, డెసిగ్నేషన్స్ ఇవన్నీ పంపాం. అలాగే ఫంక్షనరీస్కు సంబంధించినటువంటి అన్ని క్వాలిఫికేషన్స్, వారి CFMS ID, caste, sub caste ఇవన్నీ పంపడం వాళ్ళది కూడా జరిగింది. అయితే ఫంక్షనరీకి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే రేపు నేను మంచి వీడియో అయితే మీకు అందిస్తాను. ఇదైతే వాలంటీర్స్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. దీన్ని జాగ్రత్తగా మీరు గ్రహించి ఇక మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. మీరు ఇప్పుడైతే కాంపిటీషన్ అనేది ఏ లెవెల్లో ఉంది సార్ అని చాలామంది అడుగుతున్నారండి. కాంపిటీషన్ ఏ లెవెల్లో ఉండొచ్చు అండి, మీరే చెప్పండి. ఇప్పటికి సంవత్సరం నుంచి అయితే గ్రామ వార్డు సచివాలయానికి మరియు ఈ యొక్క వాలంటీర్స్ కూడా ప్రిపరేషన్ అనేది జరుగుతుందండి. కాబట్టి ఎక్కువ మంది ఎవరైతే గ్రామ వార్డు సచివాలయానికి ప్రిపేర్ అవుతున్నారో వారు కూడా ఈ వాలంటీర్ కూడా అప్లై చేసే అవకాశం ఉంది. కాబట్టి కాంపిటీషన్ లెవెల్ అనేది ఎక్కువ ఉంది. మరి కాంపిటీషన్ అంటే ఏం చదవాలి అనేది ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యాను, గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యాను, లేకపోతే నాకు చాలా నాలెడ్జ్ ఉందనేది ఇక్కడ అప్రస్తుతం, అది పనికిరాదు. అది గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి ఏ నాలెడ్జ్ నీ దగ్గర ఉంది అనేది ఇంటర్వ్యూ బోర్డు రేపు అడిగేటటువంటి ప్రశ్న. అలాగే పంచాయతీరాజ్ యాక్ట్ గురించి నీకేమన్నా తెలుసా? 1994లో పంచాయతీరాజ్ యాక్ట్ వచ్చిందని దానిలో కూడా ప్రశ్నలు అడుగుతారు. అలా ఎలా అడుగుతారు సార్ అనొచ్చు. ఒక గ్రామంలో క్లోరినేషన్ అనేది జరుగుతుంది, మన చూస్తున్నాం రక్షిత మంచినీటి పథకం ఉంది. ఆ రక్షిత మంచినీటి పథకంలో క్లోరినేషన్ ఎలా చేస్తారు అంటే ఎక్కడ మనం ఏ డివైస్ ఉపయోగిస్తారు అని కూడా అడగవచ్చు. క్లోరోమీటర్.
క్లోరోమీటర్, ఇలాంటి ప్రశ్నలను అడిగే అవకాశం ఉంది. కాబట్టి నీటిలో ఎలాంటి ఏ ద్రావణాన్ని లేకపోతే ఏ సబ్స్టాన్ని కలుపుతారు మంచినీరు అందించాలంటే, ఇలా వాటర్ మంచినీరు యొక్క pH value ఎంత, 7.0, 1 నుంచి 7 14 వరకు ఉంటుందండి రీడింగు. 7.0లో మంచినీరు అనేది ఉంటుంది. ఇలాంటి ప్రశ్నలు అనేవి గ్రామానికి అవసరమైనటువంటి పారిశుద్ధ్యం, మంచినీరు అందించడం, కరెంటు, ఇలా 29 అంశాల మీద మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతారు. కానీ ఆ వేరే జీకేలు అడిగేటువంటి అవకాశం అయితే లేదు. ఎందుకంటే ప్రతినిత్యం వీటి మీద పోరాడుతూ ఉంటారు కాబట్టి. అలాగే ఎంపీడీఓ గారు హెడ్గా ఉంటారు మీకు. ఎంపీడీఓ గారు ప్రతినిత్యం ప్రభుత్వం మరియు అలాగే స్టేట్ టు సెంట్రల్ స్కీమ్స్, అలాగే పంచాయతీరాజ్ యాక్టు మరియు ఈ గ్రామ వార్డు సచివాలయ యొక్క స్థాపన లక్ష్యాల మీద ఈ స్కీమ్స్ మరియు గ్రామ వార్డు సచివాలయాలు ఎన్ని ఫంక్షనరీస్ ఉండరు, వాళ్ళ జాబ్ చార్ట్స్ ఏంది, ఎలాంటి సమస్యలు మనం చూస్తాం, ఇవన్నీ ఈ ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి మీ యొక్క నాలెడ్జి దీని మీద కేంద్రీకరిస్తే మీకు ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది కొంచెం మాకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందంటే తక్కువ పర్సెంట్లో జరుగుతుంది, ఎక్కువ జరగదు. లాస్ట్ రిక్రూట్మెంట్లో కూడా అలాగే జరిగింది. ఎక్కువ మంది ఆర్డర్ ఆఫ్ మెరిట్ ద్వారా వచ్చిన అవకాశం అయితే కనిపించింది. కాబట్టి మీరు ఇంటర్వ్యూకి బ్లాంక్గా వెళ్ళలేరు, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఓ చిన్న ఎగ్జామ్ అయినా పెట్టుకోవచ్చు, ఏది వాలంటీర్స్కి పెడితే పెట్టవచ్చు, లేదంటే డైరెక్ట్ ఇంటర్వ్యూసే పెట్టవచ్చు. ఎగ్జాము ఎందుకు పెట్టాలి సార్ అని చాలామంది అడుగుతారు. ఎందుకంటే నేను నోటిఫికేషన్కి ఈ నెలలో రిలీజ్ అవుతుంది కాబట్టి మీకు ఒక అవేర్నెస్ అనే మాట నేను చెబుతున్నా. అదే మన గ్రామంలో కానీ చూసినట్టయితే ఒక 500 600 మంది అప్లై చేయొచ్చు. ఎందుకంటే ఇదివరకైతే అవేర్నెస్ లేదండి. వాలంటీర్లు అంటే 5,000 ఏదో చేస్తారు కాబట్టి అనుకొని చాలామంది అప్లై చేయాలి. ఇప్పుడైతే వాలంటీర్స్ మీద ఒక అవగాహన అనేది గ్రామంలో ప్రతి వ్యక్తికి, ప్రతి నిరుద్యోగికి తెలిసిందండి. 10,000 రూపాయలు వేతనం ఇస్తున్నారు కాబట్టి అందరూ పోటీ పడతారు, కాబట్టి వీరికి ఒక 500 600 మంది గ్రామంలో గనక పోటీ పడితే, అదే మండలానికి వచ్చేసరికి ఎంతమంది అవుతారండి? 20 ఊర్లు ఉండే అనుకోండి, 500 మంది వేసినా 5 రోజులు 10,000 మంది అవుతారండి. ఈ 10,000 మందిని ఇంటర్వ్యూ చేయాలంటే కష్టం అవుతుంది. కాబట్టి ఒక చిన్న ఎగ్జామ్ అయినా వాళ్ళ విచక్షణ అధికారం పెడతారని నేను చెప్పనండి. మండల స్థాయిలో మండల అభివృద్ధి అధికారి ఇలా పెట్టి అందులో నుంచి ఒక 400 500 మందినో గనక ఇంటర్వ్యూకి సెలెక్ట్ చేసుకుంటే వారికి ఇంటర్వ్యూ చేయడం తేలికైంది. ఇది కూడా కష్టమేనండి. 400 500 మంది అంటే ఒక నెల పాటు పెట్టినా పట్టిద్ది, అంతా ఇంటర్వ్యూ జరిగే అవకాశం ఉంది. కానీ స్పీడ్గా లాగేస్తారు కాబట్టి ఈ 400-500 మందిలో రావాలంటే నీకు పంచాయతీ గురించి, గ్రామ వార్డు సచివాలయం గురించి అవగాహన ఉండాలి. కనీసం అవగాహన లేకుండా మీరు బ్లాంక్గా వెళ్తే ఉద్యోగం అనేది రావటం అనేది కష్టమవుతుంది. నేను వేరే వేరే ఎగ్జామ్స్ ప్రిపేర్ అంటే ఆ నాలెడ్జ్ ఇక్కడ ఉపయోగపడదు. కాబట్టి ఎవరైతే మన వీడియోని క్రొత్తగా చూస్తున్నారో వారి కోసం అయితే నేను మన JAYADEV ACADEMY గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి మంచి బుక్స్ అనేవి ప్రిపేర్ చేయటం అనేది జరిగింది. గత వీడియోలో కూడా మీకు చెప్పున్నాను చూడండి. ఈ బుక్స్ అనేవి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆస్పిరెంట్స్ అందరూ తీసుకుంటున్నారండి. మరి ఈ బుక్స్ మేము మాకు కావాలి సార్, ఎలా అందుబాటులో ఉంటాయి సార్ అని అడగొచ్చు. ఇవి పోస్టల్ ద్వారా అయితే మీకు అందుబాటు మీ ఇంటికే వస్తుందండి. శ్రీకాకుళమైనా చిత్తూరు అయినా ఒక 50 రూపాయలతో register parcel, book register parcel ద్వారా మీ ఇంటికే వచ్చేస్తారు. రిజిస్టర్ పార్సెల్ మీరు సైన్ చేసినప్పుడే ఇస్తారు మీకు. అలా సెక్యూరిటీగా మీ ఇంటికే వస్తుంది. అయితే మీరు వాలంటీర్స్ కనుక ప్రిపేర్ అయితే మీకు 1000 బిట్స్ పైన చాలా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన బిట్స్ అయితే తయారు చేయడం జరిగింది. చాలా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, ఇది గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు, పంచాయతీరాజ్ యాక్ట్ అండి. 1994లో పంచాయతీరాజ్ యాక్ట్ అనేది రావడం జరిగింది. దానిలో మీకు ఎగ్జామ్లో ఉపయోగపడే విధంగా బిట్స్ అయితే మల్టిపుల్ చాయిస్లో తయారు చేశాము. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్స్ మొత్తం ఎప్పటికప్పుడు ఈ బుక్లో కూడా మీకు అందించడం జరుగుతుంది. అలాగే మీరు ఎగ్జామ్కి వెళ్ళబోయే లాస్ట్ మినిట్ వరకు మన JAYADEV ACADEMY YouTube channel ద్వారా కూడా ఇలా వీడియోస్ రూపంలో కూడా మన ఆస్పిరెంట్స్కి అందిస్తామండి. ఒకసారి బుక్ కొంటే ప్రతిసారి మీకు అప్డేట్ అనేది వస్తుంది. ఇలా మీరు నేర్చుకోవడం ద్వారా, ఈ బుక్ చదవడం ద్వారా ఫుల్ కమాండ్ అనేది వస్తుంది. ఎగ్జామ్ పెట్టినా, ఇంటర్వ్యూ చేసినా ఈ బుక్లో కనుక నాలెడ్జ్ మీకు కనుక ఉంటే హ్యాపీగా మీరు ఆన్సర్ చేసే అవకాశం అయితే ఉంది. చాలామంది ఆస్పిరెంట్స్ తీసుకుంటున్నారు. మీరు కూడా ఈ బుక్ కావాలనుకుంటే కేవలం 299 రూపీసే చెల్లించండి. 299 ప్లస్ 50 రూపీస్ అంటే 349 రూపీస్ మీరు ఫోన్పే ద్వారా, ఇదిగోండి ఇక్కడ ఉంది 9010960, ఇక్కడ రాస్తున్నానండి 9010960647, ఈ నెంబర్కి ఫోన్పే చేయండి. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇదిగోండి ఈ నెంబర్కి ఫోన్పే చేయండి. అలాగే ఈ నెంబర్కి మీరు కట్టినటువంటి ఫోన్పేని ఆ యొక్క స్క్రీన్ షాట్ని ఈ నెంబర్కి వాట్సాప్ రూపంలో పంపండి. ఈ బుక్ నేమ్ రాయండి, మీ ఫుల్ అడ్రస్ మర్చిపోవద్దండి, మీ full address with pin code నెంబర్తో సహా రాయండి. ఖచ్చితంగా 3-4 రోజుల్లో మీ ఇంటికైతే వస్తుంది. ఏదైనా ఒక రోజు దూరం అయితే లేట్ అవ్వచ్చు, కానీ సెక్యూరిటీగా మీ ఇంటికి వచ్చి మీతో సైన్ చేయించుకొని పోస్ట్ మ్యాన్ అయితే ఇస్తారు. ఈ బుక్ అయితే వాలంటీర్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈ బుక్ అయితే చాలా ఉపయోగపడుతుంది. పంచాయతీరాజ్ గురించి పంచాయతీరాజ్ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, అసలు స్కీమ్స్ గురించి మొత్తం మీకు అవగతం అవుతుంది. హ్యాపీగా మీరు ఆన్సర్ చెప్పొచ్చు. ఇక ఎవరైతే దీంతో పాటుగా కేటగిరీ 1 ఎన్ని డిగ్రీ ఉన్న వాళ్ళు ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ఈ బుక్ తీసేసుకోండి. ఇది మీకు ఉపయోగపడుతుంది. పంచాయతీ కార్యదర్శి, వార్డ్ అడ్మిన్, విఆర్ఓ, మహిళా పోలీస్, వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇది ఎగ్జామినేషన్ ఓరియంటెడ్లో ప్రిపేర్ చేసినటువంటి బుక్స్ అండి. ఇది కూడా 299 ప్లస్ 43 349. ఇది ప్లస్ ఈ బుక్ ప్లస్ ఈ బుక్ తీసుకుంటున్నారండి. అంటే 700 కనుక పే చేస్తే కేటగిరీ 1 ప్లస్ ఈ బుక్ అందరికీ ఉండాలండి. గ్రామ వార్డు సచివాలయం ప్రిపేర్ అయ్యేటువంటి ఫంక్షనరీస్ అవ్వచ్చు, వాలంటీర్స్ అందరికీ ఈ బుక్ ఉపయోగపడుతుంది. దీంతోపాటుగా కేటగిరీ 2కి ఇంజనీరింగ్ అసిస్టెంటు బుక్ ఇది ప్లస్ ఇది. అలాగే గ్రామ వార్డు సచివాలయంలో విలేజ్ సర్వేర్, డిజిటల్ అని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ బుక్ ప్లస్ ఈ బుక్ 700 కనుక పే చేసుకొని నేను చెప్పిన విధానంలో కనుక మీరు ఇన్ఫర్మేషన్ని 9010కి సెండ్ చేయండి. అలాగే ఆన్లైన్ క్లాసెస్ కూడా మీకోసం అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఉండి ఇవన్నీ 1 ఇయర్ వ్యాలిడిటీ అండి. 1 ఇయర్ వ్యాలిడిటీ. ఇదిగో కేటగిరీ 1, అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్, అలాగే విలేజ్ సర్వేర్, ఇవన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. మన JAYADEV ACADEMY app download చేసుకోండి. ఇంకా పటిష్టంగా ప్రిపరేషన్ కొనసాగిద్ది. 1 ఇయర్ వ్యాలిడిటీ అని చెబుతున్నానండి. ఎక్కడన్నా 3 నెలలు లేకపోతే 4 నెలలు ఇస్తారండి, 6 నెలలు ఇస్తారు. మనం 1 ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నామండి. కాబట్టి హ్యాపీగా ఇవన్నీ మీరు ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఉన్నవి రేపు నోటిఫికేషన్ కనుక వస్తే మీకు ఆ ప్రైసెస్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి. ఇంకా మీ ప్రిపరేషన్ అయినా కొనసాగించండి, మంచి జాబ్ని పొందండి. మనకి మన రాష్ట్రంలో మన JAYADEV ACADEMY గ్రామ వార్డు సచివాలయానికి ఒక రిసోర్స్ ఇన్స్టిట్యూషన్గా ఉందండి. 17 మంది ఫ్యాకల్టీతో మీకు మంచి సమాచారాన్ని అందిస్తూ, మంచి మెటీరియల్ అందిస్తూ, మంచి జాబుని పొందే విధంగా కృషి చేసే సంస్థ మన JAYADEV ACADEMY అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అదే మన ఇన్స్టిట్యూట్ నుంచి మిమ్మల్ని ఆశించేది. Thank you one and all. మీ యొక్క JAYADEV ACADEMY.